ఓటరు చీటీ ఐడీ కార్డుతో పోలింగ్ కేంద్రంలోకి వెళ్లాలి మొదట ఉండే పోలింగ్ అధికారి తన వద్ద ఉన్న ఓటర్ల లిస్టుతో ఓటరు వివరాలను పోల్చుకుంటారు ఆ తర్వాత రెండో పోలింగ్ అధికారి ఓటరు చూపుడు వెలుపై రాస్తారు తన వద్ద ఉన్న రిజిస్టర్లో సంతకం తీసుకుంటారు ఒకవేళ ఓటరు నిరక్షరాస్తులైతే వేలిముద్ర తీసుకుంటారు అక్కడి నుంచి మూడో పోలింగ్ అధికారి వద్దకు వెళ్లాలి ఆ అధికారి ఓటరు వద్ద ఉన్న చీటీని పరిశీలించి తన వద్ద ఉన్న కంట్రోల్ యూనిట్ మీట నొక్కి ఓటును విడుదల చేస్తారు ఆ తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్ కు వెళ్ళాలి బ్యాలెట్ యూనిట్ పై మీకు నచ్చిన పార్టీ అభ్యర్థి పేరు గుర్తు ఎదురుగా ఉండే నొక్కాలి ఆ వెంటనే ఓటేసిన గుర్తుకు ఎదురుగా రెడ్ లైట్ వెలుగుతుంది బీప్ అని సౌండ్ వస్తుంది పక్కనే ఉండే ప్యాడ్ యంత్రంలో మనం ఓటేసిన గుర్తు అభ్యర్థి పేరుతో స్లిప్ కనిపిస్తుంది ఏడు సెకండ్ల తర్వాత ఆ చీటీ సీల్ వేసిన డబ్బాలో పడిపోతుంది ఆ తర్వాత బీప్ సౌండ్ వస్తుంది అప్పుడే ఓటు నమోదు ప్రక్రియ ముగుస్తుంది ఇందులో ఏవి జరగకపోయినా అక్కడుండే ప్రిసైడింగ్ అధికారికి